పావురాలు వేటగాడు నీతి కథ. ఒకానొక అడవిలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను పక్షుల్ని వేటాడి చంపి తినడం, అమ్మడం చేస్తూ జీవించేవాడు. ఒకనాడు వేటగాడు అడవిలో వేట కోసం తిరిగేటప్పుడు ఆ అడవిలోని సకల ప్రాణుల్ని చంపేటంత పెద్ద గాలి వాన వచ్చి అడవి అంతా జలమయమైంది. వేటగాడు భయపడి జల ప్రవాహంలో అటూ ఇటూ తిరిగి ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. రాత్రి అయింది. వేటగాడు పెద్ద రాయిపై పడుకుని చలికి చాలా బాధపడసాగాడు. అదే అడవిలో ఆ చెట్టు క్రింద గృహలో ఒక పావురం మేతకు వెళ్ళిన తన భార్య రావటం ఆలస్యం కావటం వల్ల చాలా బాధపడసాగింది. తన రాక కోసం ఎదురు చూస్తూ తన భర్త బాధపడటం వేటగాడి వలలోని ఆడపావురం విని మనస్సులో చాలా సంతోషపడింది. రాజా, నీ మనస్సులో నాపై ఇంత ప్రేముందని తెలుసుకున్నాను. నీ ప్రేమ వాత్సల్యాన్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏ భార్యకైనా ఇంతకు మించి ఇంకేం కావాలి? మీకు నా పైన ఉన్న ప్రేమను చూసి నా జన్మ ధన్యమైంది అని నేను వలలో బందీ అయ్యాను. విధి చేసిన దానికి చింతింపరాదు అని అన్నది. శరణు వేడినవాడు మన శత్రువైనా సరే రక్షించడం మన ధర్మం అని ఋషులు చెప్పారు. కావున నీవు ఆపదలో ఉన్నా ఇతనికి నీ చేతనైన విధంగా సాయం చేసి చలి భయం పోగొట్టి రక్షించు అని తన భర్త అయిన మగపావురానికి చెబుతుంది అని ఆడపావురం చెప్పగా విన్న ఆ వేటగాడు మిక్కిలి సంతోషించి,
చలికి వణుకుతున్న నా శరీర బాధను తొలగించు.
అని అన్నాడు. అలాగే అంటూ సంతోషంతో ఆ పావురం పుల్లలను ప్రోగుచేసి నిప్పు తెచ్చి దాన్ని రగిలించింది. వేటగాడు తన శరీరాన్ని కాచుకున్నాడు.
ఆకలి తీర్చు.
అని అన్నాడు. ఇదిగో అన్నా, ఈ ఆహారాన్ని తీసుకో అంటూ తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసింది. ఆశ్చర్యమేసి వైరాగ్యాన్ని పొంది శాంత చిత్తుడై తన వలలో ఉన్న పక్షుల్ని వదిలేశాడు. పక్షుల్ని పట్టే సాధనాల్ని అచటనే వదిలి వెళ్ళిపోయాడు. అలా పావురాలు తమ శరీరాన్ని త్యజించి తనకు ఆహారం అవ్వటాన్ని వేటగాడు జీర్ణించుకోలేకపోయాడు. ఆనాటి నుండి వేటగాడు ఏ జీవికి కూడా వేటాడకూడదని నిర్ణయించుకున్నాడు. అప్పటి నుండి మంచి మార్పు కలిగి జీవనం సాగించాడు. కథలోని నీతి ఏమనగా, మార్పు మూర్ఖులను సైతం మంచి మనుషులుగా మారుస్తుంది.
స్నేహభావం నీతి కథ. ఒకానొక అడవిలో ఓ పెద్ద చెట్టుపై రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకొని జీవిస్తూ ఉన్నాయి.
అదే చెట్టుపై కాకి జంట కూడా నివాసం ఉంటున్నది. అయితే మిగతా పక్షులకు కాకి జంట గూడు నచ్చలేదు. అందులో పుల్లలన్నీ చిందరవందరగా ఉన్నాయి. కావు కావు అనే అరుపు కూడా బాగుండదని వాటితో స్నేహం చేయడానికి ఇష్టపడలేదు. దాంతో ఆ కాకుల జంట బాధపడిపోయింది. అక్కడ ఉండలేకపోయింది. అడవి పక్కనే ఉన్న మందపల్లి అనే ఊరికి వలస వెళ్ళింది. అక్కడ ఓ పూరి గుడిసె ఉంది. దాని పక్కన ఓ పెద్ద చెట్టు కూడా ఉంది. కాకులు రెండు ఆ చెట్టుపై చేరి పుల్ల పుడకలన్నీ ఏరి ఓ చిన్న గూడు కట్టుకున్నాయి. ఆ చెట్టు మీద అప్పటికే చిలుకలు, పిచ్చుకలు, కొంగలు, కోయిలలు నివాసముంటున్నాయి. ఈ కొత్త జంటను పలకరించాయి. ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగాయి. ఆ మాత్రం దానికే కాకులు బోలెడు సంబరపడిపోయాయి. అసలు విషయం చెబితే ఇవి కూడా మాట్లాడవని భయపడి ఊరు చూడడానికి వచ్చాం, కొద్ది రోజులుండి వెళ్తాం అని చెప్పాయి. ఆ చెట్టు కింద పూరి గుడిసెలో ఓ ముసలమ్మ ఉండేది. ఆమె రోజు అన్నం తినగానే మిగిలిన మెతుకులు మురికి కాలువలో పోయకుండా చెట్టు కింద విసిరేది. కొన్ని పక్షులు వచ్చి ఆ మెతుకులను ఏరుకుని తినేవి. కాకుల జంట కూడా ఆహారం దొరికినప్పుడల్లా ఆ మెతుకులు తినేది. దాంతో కాకులకు ఆ ముసలమ్మకు తెగ నచ్చేసింది. రోజు ఆమె గొప్పదనం గురించి చెప్పుకునేవి. ముసలమ్మ నిత్యం కర్రపుల్లలు ఏరుకుని వచ్చి వంట చేసుకోవడం చూశాయి కాకులు. ఒకరోజు ముసలమ్మ జ్వరంతో బాధపడుతూ కర్రపుల్లలు తెచ్చుకోలేదు. వంట చేయడానికి కర్రపుల్లలు లేక దిగులుగా కూర్చుని ఉన్న ముసలమ్మను చూసింది కాకి జంట. ఆమెకు ఎలాగైనా సహాయం చేయాలని అనుకుంది. వెంటనే రెండు పుల్లలను నోటితో కరుచుకొని వచ్చి ముసలమ్మ దగ్గర వేశాయి. ఇలా చాలాసార్లు తిరిగి తిరిగి బోలెడు పుల్లలు తెచ్చి పెట్టాయి. అది చూసి ముసలమ్మ చాలా సంతోషించింది. నెమ్మదిగా వంట చేసుకొని తిని కొన్ని మెతుకులు ప్రేమగా వాటికి వేసింది. ఆ తర్వాత ఊర్లోకి వెళ్ళి మందు బిళ్ళలు తీసుకొచ్చుకున్నది. కాకి జంట చేసిన సహాయం చూసి మిగిలిన పక్షులు వాటి మంచితనం, సహాయ గుణాన్ని ఎంతో మెచ్చుకున్నాయి. ఆ రోజు నుంచి మరింత స్నేహభావంతో మెలగసాగాయి. దీంతో కాకులు ఎంతో ఆనందించాయి. కాకరకాయ రుచి నీతికథ. అనగనగా ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు ఒకసారి ఎవరింట్లోనో కాకరకాయ కూర తిన్నాడు. అతనికి ఆ కూర చాలా నచ్చింది. అప్పట్లో కాకరకాయ అంత సులువుగా దొరికేది కాదు. అందుకని కష్టపడి విత్తనాలు సంపాదించి అవి నాటి కాకరకాయ పదుని భద్రంగా కాపాడుకుంటూ పెంచి చివరికి మూడు కాకరకాయలు పండించాడు. అవి ఎంతో సరదాగా కోసుకుని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇంట్లో అతని పెళ్ళానికి కాకరకాయలు ఇచ్చి వాటిని ఉల్లిపాయలతో నూరి బ్రహ్మాండమైన కూర చేయమన్నాడు. మర్నాడు తెల్లవారుజామున లేచి పొలానికి వెళ్ళిపోయాడు. రోజంతా కాకరకాయ ఉల్లికారం పెట్టిన కూరని తలుచుకుని అతని నోరు ఊరుతూనే ఉంది. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడు కూర తిందామా అని ఆరాటపడుతూ ఉన్నాడు.
ఇలా ఉండగా అతని పెళ్ళాం బూరుముక్కల్లోని మంచిగా నూనె వేసి ఉల్లికారం పెట్టిన కాకరకాయలు వేయించడం మొదలుపెట్టింది. ఆ వేగుతున్న కాకరకాయలు నూనెలో బుసబుసలు ఆడుతూ మహా మంచి సువాసన వస్తున్నాయి. కూర అయిపోయాక ఆ కాయలను చూస్తుంటే ఆ అమ్మాయి ఉండపట్టలేకపోయింది. రుచి ఎలా ఉందో చూడాలి కదా అని ఒకటి చూద్దాము అనుకుని ఒక కాకరకాయ తినేసింది. కొంతసేపటికి ఆకలేస్తోంది. నా వంతు కూర అన్నం తిందాము అనుకుని రెండో కాయ కూడా తినేసింది. మొత్తానికి పొలం పని పూర్తి చేసుకుని రైతు కాకరకాయ కలలు కంటూ ఇంటికి చేరుకున్నాడు. భోజనానికి కూర్చుంటే పెళ్ళాం కూర వడ్డించింది. ఇదేంది ఒకటే ఉంది, మిగిలిన రెండేవి అని అడిగాడు. ఒకటి రుచి ఎలా ఉందో అని తిని చూశాను, రెండోది నా వాటా, అందుకే అన్నంలో తినేశాను అని చెప్పింది. రైతు కోపం వచ్చి అలా ఎలా తినేస్తావు అన్నాడు. అని మూడోది కూడా నోట్లో వేసుకుని తినేసింది. కాకరకాయ రుచి అలాంటిది మరి. గొప్ప త్యాగం నీతి కథ. అనగనగా ఒక అడవిలో ఎలుగుబంటి తన కుటుంబంతో నివాసం ఉండేది. అది ఒకరోజు అరణ్య మార్గంలో వస్తూ ఉండగా ఒక dinosaur దానికి ఎదురొచ్చి, ఓ ఎలుగుబంటి, నేను మిక్కిలి ఆకలితోనూ ఉన్నాను, నిన్ను తినేస్తాను అన్నది. ఎలుగుబంటి చేతులు జోడించి, రాక్షసోత్తమా, నేను నా కుమార్తె వివాహం కోసం ఆభరణాలు తీసుకుని వెళ్తున్నాను. ఇవి ఇంటిలో ఇచ్చి మరలా వచ్చి నీకు ఆహారం కాగలను అన్నది. వెళ్ళి త్వరగా రా అన్నది dinosaur. ఎలుగుబంటి వేగంగా ఇంటికి వెళ్ళి నగలు తన భార్య చేతికిచ్చి, అమ్మాయి వివాహం చక్కగా జరిపించు, నేను dinosaur కి ఆహారంగా వెళుతున్నాను అని విషయం వివరించాడు. చాటు నుంచి ఇది విన్న తన తనయుడు తండ్రి కంటే ముందుగానే పరుగు పరుగున dinosaur వద్దకు వచ్చి, నా తండ్రికి బదులుగా నన్ను ఆహారంగా స్వీకరించు అన్నది. అంతలో ఎలుగుబంటి వచ్చి తనయుణ్ణి వదిలివేసి తనను తినమని అన్నది. వీరిద్దరూ వాదలాడుకుంటూ ఉండగానే, నేను ఎలుగుబంటి తండ్రిని, నన్ను తిని వాళ్ళని వదిలిపెట్టు అని అన్నది. అంతలో ఒక ఎలుగుబంటి వచ్చి, భర్తనో కుమారునో కోల్పోయి నేను జీవించలేను, నన్ను తిను అన్నది. ఈలోగానే ఒక నవవధువు వచ్చి, ఈ అనర్థాలకు మూలం నేను, నాకు నగలు తేవడానికి వెళ్ళిన తండ్రి నీ కంట పడినాడు, నన్ను తిను అన్నది. dinosaur కంట జలజలా కన్నీరు వచ్చింది. అంతలో అది ఒక సింహంగా మారిపోయి, నేనొక మృగరాజుని, శాపం వల్ల dinosaur గా మారాను. మీ వల్ల శాప విమోచనం జరిగింది కాబట్టి మీకు సకల సిరి సంపదలు ఇస్తున్నాను, తీసుకోండి అని వాటిని కానుకగా ఇచ్చి అదృశ్యమయ్యింది.
పిచ్చుక ఆతృత. ఒక అడవిలో చెట్టు మీద ఒక పిచ్చుక జంట కాపురం ఉండేది. ఒకరోజు ఇద్దరు యాత్రికులు పొరుగురిలో జరిగిన పెళ్లికి వెళ్ళి తిరిగి వస్తూ ఆ చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నారు. వాళ్ళిద్దరూ పెళ్లిలో తిన్న భోజనం గురించి మాట్లాడుకుంటున్నారు. ప్రత్యేకించి పాయసం రుచి ఎంతో అమోఘంగా ఉందన్నమాట ఆ పిచ్చుక చెవిలో పడింది. మగ పిచ్చుక ఆడపిచ్చుకతో, నాకు పాయసం తినాలని ఉంది, చేసి పెడతావా అని అడిగింది. ఆడపిచ్చుక, సరే బజారుకెళ్ళి పంచదార పాలు తీసుకురా అన్నది. మగ పిచ్చుక అన్నీ తెచ్చాక పాయసం చేయడం మొదలుపెట్టింది ఆడపిచ్చుక. పొయ్యంటించి గిన్నెలో నీళ్లు బియ్యం పోసి ఉడకపెట్టింది. బియ్యం ఉడకాలంటే సమయం పడుతుంది కదా, కానీ మగ పిచ్చుకకు తినాలనే ఆతృత ఎక్కువై పాయసం అయ్యిందా అని అడిగింది. ఇంకా బియ్యం ఉడకలేదు అని చెప్పింది ఆడపిచ్చుక. ఇంకా అవ్వలేదా అని అడిగింది మగ పిచ్చుక. ఇప్పుడే పంచదార పాలు కలిపాను, ఇంకొంచెం ఉడకాలి అని అన్నది ఆడపిచ్చుక. పాయసం చివరకు తయారైంది.
అడవంతా పాయసం వాసనతో గుమగుమలాడుతుంది.
పాయసం అయ్యిందా అని మగపిచ్చుక అడిగిన ప్రశ్నకు ఆడపిచ్చుక అయ్యింది కానీ అని మాట పూర్తి చేయకముందే వేడి పాయసంలో మూతి పెట్టి కాల్చుకుంది మగపిచ్చుక. ఆ కోపానికి పాయసం అంతా పడేసింది. చల్లారాలి అని నేను మాట పూర్తి చేయకముందే తినబోయి ఎంత పని చేశావు అన్నది ఆడపిచ్చుక. మగపిచ్చుక గిన్నెలో మిగిలిన ఒక్క చుక్క పాయసాన్ని చల్లారాక రుచి చూసింది. ఎంతో రుచిగా ఉంది. తాను తొందరపడి ఇంత రుచికరమైన పాయసాన్ని నేలపాలు చేసేందుకు బాధపడింది. ఓపిక లేకుండా తొందరపడటం మంచిది కాదని అప్పుడు తెలుసుకుంది.
ఒక అడవిలో ఒక పిచ్చుక ఒక కొమ్మ మీద గూడు కట్టుకొని తన పిల్లలతో ఉండేది. వానాకాలం వచ్చింది. ఒక రాత్రి కుండపోత వర్షం కురవడం మొదలైంది. బలంగా వీచిన గాలులకు పిచ్చుక గూడు దూరంగా ఎగిరిపోయింది. పిచ్చుక పిల్లలు వర్షానికి తడిసిపోసాగాయి. పిచ్చుక తన పిల్లలను తీసుకుని కాకి ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. ఎవరు అంటూ లోపలి నుంచి అడిగింది కాకి. కాకమ్మ, నేను. వానగాలికి నా గూడు చెదిరిపోయింది. నా పిల్లలు వర్షానికి తడిసిపోతున్నారు అంది పిచ్చుక. అయితే నేనేం చెయ్యాలి అంటూ ప్రశ్నించింది కాకి. వర్షం ఆగేంత వరకు నీ ఇంట్లో ఆశ్రమం ఇవ్వు అంటూ ప్రాధేయపడింది పిచ్చుక. నా పిల్లలు వెచ్చగా పడుకుని ఉన్నారు, నేను తలుపు తీయలేను అని నిర్దాక్ష్యంగా చెప్పింది కాకి. దానితో పిచ్చుక తన పిల్లలను తీసుకుని కొత్త ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. కొద్ది రోజులు గడిచాక ఒకరోజు పిచ్చుక ఇంటి తలుపు ఎవరో తట్టడం విని, ఎవరు అని అడిగింది. పిచ్చుకమ్మ, నేను కాకిని. నా ఇల్లు వర్షానికి కూలిపోయింది. నా పిల్లలు తడిసిపోతున్నారు. దయచేసి తలుపు తీస్తే ఈ అర్ధరాత్రి నీ ఇంట్లో ఉంటాను. పిచ్చుక వెంటనే తలుపు తీసింది. కాకి పిల్లలను తన రెక్కలతో ముంచుకుని లోపలికి తీసుకుని వచ్చి తన పిల్లల దగ్గర ఉంచింది. గతంలో పిచ్చుకతో తాను ఎలా ప్రవర్తించిందో గుర్తుకు వచ్చి కాకి సిగ్గుతో తల వంచుకుంది.
శత్రువు మిత్రుడు. ఒక అడవిలో ఒక జింక ఉండేది. అది చాలా అందంగా చలాకీగా ఉండేది. చెంగు చెంగున ఎగురుతూ గంతులు వేస్తూ అడవి అంతా కలియ తిరుగుతుండేది. మిలమిలా మెరిసే తన చర్మం, దాని మీద అందమైన పువ్వుల లాంటి మచ్చలు చూసుకొని జింక ఎంతో గర్వపడుతుండేది. ఒకరోజు జింక వెళుతుండగా దారిలో దానికి ఒక నక్క ఎదురు వచ్చింది. నా దారికే ఎదురొస్తావా, ఎంత పొగరు నీకు అంది జింక కోపంగా.
ఈ అడవి నీ సొంతం కాదు. ఈ దారిని నువ్వు కొనుక్కోలేదు
అంది నక్క కూడా అంతే కోపంగా. అవి రెండు తీవ్రంగా గొడవపడ్డాయి.
నిన్నేం చేస్తానో చూడు
అంటూ వెళ్ళిపోయింది నక్క. ఎలాగైనా ఆ జింక పొగరు అణచాలని నక్క కుతకుతలాడిపోసాగింది. మరుసటి రోజు జింక ఇలాగే ఒక తోడేలుతో పోట్లాట పెట్టుకుంది. చాటు నుంచి ఈ విషయం గమనించిన నక్క తోడేలు దగ్గరకు వెళ్ళి,
రాను రాను ఈ జింక గర్వం ఎక్కువైపోతున్నది. అది నీకు శత్రువు, నాకు శత్రువు, శత్రువుకు శత్రువు మిత్రుడు అంటారు. కాబట్టి మనమిద్దరం ఈ రోజు నుంచి మిత్రులం. మనమిద్దరం కలిసి దాని పొగరు అనుద్దాం.
అందుకు తోడేలు,
ఓ సీవెరినక్క, శత్రువుకు శత్రువు మిత్రుడు అనేది పాత మాట. ఎవరికి శాశ్వత శత్రువులు గాని శాశ్వత మిత్రులు గాని ఉండరు అనేది కొత్త నానుడి. వినలేదా నువ్వు? ఈ రోజు నీకు నాతో పనిపడినట్లుగానే రేపు నాకు ఆ జింకతో పనిపడవచ్చు
అంటూ వెళ్ళిపోయింది. ఫలించని కుట్ర నీతికథ. జయపురం అనే అడవిని పరిపాలించే మహారాజుగారి మంత్రివర్గంలో ఒక తెలివైన మంత్రిగా నక్క ఉండేది. అది చాలా తెలివైనది. రాజుగారికి చక్కటి సలహాలు ఇస్తుండేది. రాజుగారికి నక్క అంటే అభిమానం. అది చూసిన మిగతా మంత్రులైన ఏనుగు, పులి, ఎలుగుబంటి ఓర్వలేకపోయాయి. ఎలాగైనా నక్కను మంత్రివర్గం నుండి తప్పించాలని ఒక పథకం పన్నాయి. అవన్నీ కలిసి మహారాజుగారి తమ్ముడైన చిరుత దగ్గరకు వెళ్ళి,
నీ అంత తెలివైన వాడిని మహారాజు గారు తన మంత్రివర్గంలో పెట్టుకోకపోవడం మాకు చాలా బాధగా ఉంది. నక్క కన్నా నువ్వు ఎందులో తక్కువ? అసలు నువ్వే నక్క కన్నా చాలా తెలివైన వాడివి. దానికి బదులు నువ్వే మంత్రిగా ఉండాలని మా అందరి కోరిక.
అని చెబుతాయి. దాంతో రాజుగారి దగ్గరకు వెళ్ళి తనను నక్క స్థానంలో మంత్రిని చేయమని కోరుతుంది. కాని దానికి రాజు అంగీకరించలేదు. ఏ తప్పు లేకుండా నక్కని తొలగించలేము అన్నారు రాజు. అప్పుడు రాణి,
అయితే నేనొక ఉపాయం చెప్తాను వినండి. రేపు మీరు ఉద్యానవనంలో నాపై కోపంగా ఉన్నట్టు నటించండి. నక్కతో నన్ను మీ దగ్గరికి పిలుచుకురమ్మని చెప్పండి. నేను రాకపోతే దాన్ని మంత్రి పదవి నుండి తొలగిస్తానని చెప్పండి. నక్క ఎంత పిలిచినా నేను మీ దగ్గరకు రాను. దాంతో దానిని మంత్రి పదవి నుండి తొలగించి మా తమ్ముడైన చిరుతని దాని స్థానంలో నియమించవచ్చు
అని ఒక కుటిల పథకం పన్నింది రాణి. రాజుకి అది నచ్చకపోయినా రాణి మాట కాదనలేకపోయాడు. అనుకున్న ప్రకారం మరుసటి రోజు సాయంత్రం రాజు నక్కను పిలిపించింది.
మంత్రి, వెళ్ళి రాణిని పిలుచుకురా. ఆమెతో నాకు క్షమాపణ చెప్పించు. లేకపోతే నిన్ను మంత్రి పదవి నుండి తొలగిస్తాను
అని కోపంగా హెచ్చరిస్తుంది సింహం. ఇదిలా ఉండగా రాణి వేసిన పథకం గురించి గాడిద ద్వారా నక్కకు ముందే తెలుస్తుంది. నక్క ఏమీ ఎరగనట్టు రాణి దగ్గరకు రాజుగారు పిలుచుకురమ్మన్నారని చెప్పకుండా కుశల ప్రశ్నలు అడగసాగింది. కాసేపటికి ఆ గాడిద వచ్చి నక్కకి చెవిలో ఏదో చెబుతున్నట్టు నటించింది. నక్క ఆశ్చర్యం నటిస్తూ, అయ్యో అలాగా, రాణిగారు దుర్మార్గపు పనులు చేయమన్నారని రాజుగారికి కోపం వచ్చిందా? దాంతో ఆయన వేరే పెళ్లి చేసుకుని కొత్త రాణిని తెస్తానన్నారా? తన పథకం బెడిసికొట్టి తనకే ఆపద వచ్చిందని రాణి భయపడి పరుగు పరుగున రాజుగారి దగ్గరికి వెళ్ళి క్షమించమని వేడుకుంది. మీరు చెప్పినట్టే చేశాను మహారాజా అని నక్క అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
నక్క నీతో ఏం చెప్పింది?
రాజుగారు రాణిని అడగగా రాణి జరిగిందంతా వివరిస్తుంది. నక్క తెలివికి రాజుగారు మనస్సులోనే అభినందిస్తాడు. కథలోని నీతి ఏమనగా, ఇతరుల మాటలు విని ఒకరికి ఆపద తలపెట్టాలని చూస్తే మనమే ఆపదలో పడతాం.